Hi friends, welcome back to Women Development Society. మనం వచ్చేసి Jadcherla నుంచి వంద మందితో టూర్ వచ్చామని వీడియోస్ అప్లోడ్ చేశాము కదండి. ఇక్కడ జంపన్న వాగు, ఇంకా వచ్చేసి సమ్మక్క సారక్క మేడారం, అటునుంచి లక్నవరం చెరువు దగ్గర అవుతుందండి. అక్కడికి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా టైం చూసుకొని మీరు వీలు చేసుకొని ఎలాగైనా సరే వచ్చి చూసుకొని వెళ్ళడానికి మీకు వీడియో యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో మనము ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, లక్నవరం చెరువు చూడ చక్కగా ఎంత బాగుందో. నేనైతే నీళ్ళకు చాలా భయపడతానండి, అయినా సరే వంద మందితో వచ్చాము కాబట్టి అది ఒక తృప్తి అండి. అందరూ కలిసి ఉంటే మనము ఎప్పుడైనా ఇలాంటి ప్లేస్. ఇంకొకటి ఏంటి అంటే మనము